హలో, అందరూ ఎలా ఉన్నారు? అపర్ణ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు kandi podi చేద్దామని చేస్తున్నానండి. ఇదిగోండి కందిపప్పు. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కందిపప్పు అండి. కందిపప్పు kandi podi కాబట్టి కందిపప్పు రెండు గ్లాసులు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు ఒక గ్లాసు, పెసరపప్పు ముప్పావు గ్లాసు. ఈ మూడే వేసుకుంటారు అందరూ ఎక్కువగా. ఇది కూడా వేస్తారేమో నాకు తెలియదు. మేమైతే ఈ ఉలవలు వేస్తామండి. ఇదిగోండి ఉలవలు, ఉలవలు వేస్తే చాలా బాగుంటుంది. దీంతో హాఫ్ గ్లాసు ఉలవలు. ఇదిగోండి మిరపకాయలు దీనికి సరిపడా, జీలకర్ర. ఇంతే అండి. ఇవి వేయించుకోవాలన్నమాట దోరగా, అంటే ఆయిల్ వేయకుండా స్లోగా చిన్న మంట, మీడియం మంట మీద పెట్టి స్లోగా వచ్చేట్లుగా వేయించుకోవాలి. కలర్ వచ్చేదాకా వేయించుకుంటే ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, ఓకే డ్రైగానే వేయించడమే. ఇదిగోండి ఇలా వేగాలి, చక్కగా ఈ కలర్లో రావాలి, మాడకూడదు. మనం చెయ్యి తిప్పుతూనే ఉండాలి. మనం చెయ్యి ఆపాము అంటే పప్పు మాడిపోతుంది. ఈ కలర్ వస్తే చాలండి, కందిపొడికి మంచి వాసన వస్తుంది అనమాట బాగా ఇలా ఉంటే. ఇప్పుడు ఇవి తీసేసుకోవటమే. మళ్ళీ శనగపప్పు కొంచెం టైం తీసుకుంటుందండి, కొంచెం నిదానంగా వేయించుకోవాలి కాబట్టి. మనం ఆయిల్ అది ఏం వేయం కాబట్టి ఇలాగే వేగాలి. దోరగా వేగటానికి కొద్దిగా టైం పడుతుంది, నిదానంగా వేయించుకోండి, బాగుంటుంది. ఇదిగోండి శనగపప్పు కూడా ఇలా వేగాలి, మంచి కలర్ రావాలన్నమాట. ఇవి కొంచెమైనా ఎంతోసేపు పట్టింది, కొంచెం టైం టేకింగ్ ఏనండి. కొంచెం నిదానంగా, ఇది చెయ్యి అసలు వదలటానికి వీల్లేదు. వదిలామా ఒక్కొక్క పప్పు మాడిపోతుంది, మాడిందంటే taste మారిపోతుంది. అందుకని తిప్పుతూనే ఉండాలి. ఇంక ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఉలవలు, ఇవి కూడా జాగ్రత్తగా వేయించుకోండి. అంటే ఇవి తెలియదు, కొంచెం కలర్ షేడ్ అవుతాయి అంతేగాని ఎక్కువ వేగినట్టు కూడా తెలియదు. చూసుకొని వేయించుకోండి. ఒక పప్పు నోట్లో వేసుకుంటే తెలిసిపోతుంది, గుల్లదనంగా ఉంటుంది. ఇదిగోండి ఉలవలు తొందరగానే వేగిపోయినాయి. ఇదిగోండి ఆగితే చాలు, టప్ టప్ మనం పేలుతూ ఉంటాయి, అదే మనకు గుర్తు వేగినట్టు. ఇవి కూడా తీసేసేద్దాం.
పెసరపప్పు ఇవి ఫాస్ట్గానే వేగిపోతాయి. ఒక కందిపప్పు శనగపప్పు మాత్రమే కొంచెం టైం పడుతుంది, ఇవి కూడా తొందరగానే వేగుతాయి. ఇదిగోండి పెసరపప్పు కూడా చాలా బాగా వేగినాయి, చూసారు కదా. ఈ కలర్లో వేగాలి, అన్నీ సమానంగా అట్లా వేగాలండి. వేగితే బాగుంటుంది kandi podi. ఇది కూడా ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు ఉత్త బాణట్ల నేను నూనె వేయకూడదు వీటికి కూడా. మిరపకాయలు, జీలకర్ర ముందు కొద్దిగా వేగనిచ్చి మిరపకాయలు, తర్వాత జీలకర్ర వేసేస్తే ఆ వేడికి సరిపోతుంది. ఇది కూడా ఎక్కువ వేగక్కర్లేదండి, మరీ వేగితే మాడిపోతాయి. బాణలు వేడి ఉంటుంది కాబట్టి కొంచెం ఒక్క వన్ మినిట్ అలా తిప్పేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇంతే, ఇంకా వేగక్కర్లా, ఇవి ఆ వేడికి సరిపోతుంది. నేను జీలకర్ర కూడా వేసేసాను. జీలకర్ర కూడా ఎక్కువ వేడైతే బాగోదు కాబట్టి, మాడిపోతుంది కాబట్టి దాంట్లోనే మనం ఉప్పు కూడా వేసుకున్నాం అనుకోండి, మిరపకాయలు మాడిపోకుండా ఉంటాయి, మాడిపోవు, కరెక్ట్గా వేగుతాయి. మనం ఆపేసాను, నేను స్టవ్ ఆపేసాను. ఘాట్ చూసారు కదండి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా వేయించేసుకున్నాం కదా, మిరపకాయలు, జీలకర్ర, ఇవి ఉప్పు కూడా వేగింది అనుకోండి బాగుంటుంది అనమాట. తడి ఇది ఏం లేకుండా ఉంటుంది, చక్కగా వేగిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ ఫ్యాన్ కింద పెట్టి చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి మీకు చూపిస్తాను మిక్సీ పట్టడం. ఇట్లా అన్ని ఒకే చూడండి ఎంత చక్కగా వేగాయో. కాస్త ఓపికగా ఓర్పుగా చేసుకోవాలి. చల్లారి పెట్టి ఫ్యాన్ కింద పెట్టేసి వస్తాను. ఇదిగోండి చూడండి చల్లారిపోయినాయి శుభ్రంగా. పట్టుకుంటే పట్టుకున్నా కూడా చల్లగానే ఉన్నాయి. ఇట్లా చల్లారిపోవాలన్నమాట మనం వేసుకోవాలంటే. మిరపకాయలు కూడా ఇలా చల్లారిపోయినాయి చూడండి, పళపళ అంటున్నాయి, తుంచితేనే ఇరిగిపోయేలాగా ఉన్నాయి. ఇట్లా వేగాల. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. అంటే మరీ మెత్తగా పట్టకూడదు, అలా అని మరీ బరగ్గా ఉండకూడదు. అంటే కొంచెం కాబట్టి నేను మిక్సీలో వేసేస్తున్నాను అండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒక కేజీ అట్లా చేసుకునే పని అయితే మీరు మిషన్ పట్టించేసుకున్నారనుకోండి బాగా వస్తుంది. అంటే వాళ్ళంతా ఒకే రకంగా పడతారు కాబట్టి మనకి మిక్సీలో ఎంత కాదనుకున్నా ఒకరో వస్తే బాగా మెత్తగా అయిపోతుంది, లేదంటే మరీ అక్కడక్కడ బరగ్గా ఉంటుంది కదా. మనం మాక్సిమం చూసుకొని జాగ్రత్తగా పట్టుకుంటామే. ఒక్కరో లైట్ బరకుంటే చాలు, ఎక్కువ బరకగా అవసరం లేదు. అంటే అంగిలికి ఖర్చుకోకుండా అనమాట. మరీ మెత్తగా అయిందంటే అంగిలికి ఖర్చుకుంటుంది.
ఇదిగోండి, ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి ఇలాగా కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. వే కరెక్ట్గా మెదిగిందండి. ఇలాగే మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటూ ఇలా తిప్పుతూ ఉండండి. ఎందుకంటే పైనవి ఇలా గింజలు అతుక్కుంటాయి కదా, అవన్నీ మళ్ళీ దీంట్లో పడి బాగుంటుంది అనమాట. అంతా ఒకే లెవెల్లో వచ్చింది చక్కగా. ఇది ఇప్పుడు ఇందులో పోసేస్తున్నాం. ఇదిగోండి, ఇలా రావాలి. కొంచెం అక్కడక్కడ బరక తగిలినట్టుగా ఉండాలి, మరీ బరక ఉండకూడదు, ఓ మాదిరిగా. కందిపొడి అయిపోయింది, బాగా ఘాటుగా ఉంది. అలాగే ఉండాలండి కందిపొడి అంటే బాగా ఘాటు ఉండాలి. నేను మిరపకాయలు వేయించుకున్నాను కదండి, ఇంక ఇంత కారం మిగిలింది. ఇది మిగిలినా ఏం కాదు, ఏదైనా కూరల్లో అట్లా మనం వేసేసుకోవచ్చు. జీలకర్ర, ఉప్పు, మిరపకాయలే కాబట్టి ఏం కాదు. అంటే మళ్ళీ కారం ఎక్కువ అవుతుంది. అదే మిరపకాయలు కారాన్ని బట్టి ఉంటుందండి మనకి. మామూలుగా ఒక్కొక్క కారాలు, కొన్ని కాయలు కారం తక్కువ ఉంటాయి, కొన్ని కాయలు ఎక్కువ ఉంటాయి కదా. అట్లా ఇది చెప్పారు కదండి కందిపొడి ఎంత ఈజీగా ప్రిపరేషన్ అయిపోయిందో. దీన్ని గోంగూర పచ్చడి, ఆవకాయ, చింతకాయ అలాంటి పచ్చళ్ళల్లో వేసుకొని బాగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెళ్ళిళ్ళల్లో ముఖ్యంగా ఈ కందిపొడి ఖచ్చితంగా చేస్తారండి సాయంత్రం పూట. ఇప్పుడు పప్పుల పొడి అని చేస్తున్నారు కదా, ఏమేస్తారో నాకు తెలియదు. ఇప్పుడు క్యాటరింగ్లో చేసి పెడుతున్నారు కదండి, వాళ్ళు ఏమేస్తారో నాకు తెలియదు. మేమైతే మాత్రం పెళ్ళిళ్ళకి కంపల్సరీ ఇదే చేస్తాము. సాయంత్రం పూట అన్నం మిగిలితే పిల్లలకి, పెద్దవాళ్ళు అందరూ, ఒక పెద్దవాళ్ళు ఎవరన్నా కూర్చొని అన్నం బేసల్లో పెట్టి పప్పుల పొడి, అదే ఈ కంది పొడి, గోంగూర పచ్చడి అన్ని వేసి కలిపి ముద్దలేస్తుంటే అందరూ చిన్న పెద్ద లేకుండా అందరూ తింటారండి. అంత ఇష్టంగా తింటారు. ఇది నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉలవలు మాత్రం తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూసి నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.